హాయ్ అండి అందరికీ, welcome back to my channel Vasantha's Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇక్కడ చూడండి ఎంత పెద్ద చేప, టైగర్ గోబ్రా. ఇది కొంచెం కొంచెం ఇంకా బతికే ఉంది. చూడండి ఎంత పెద్ద దొరికిందో. సండే రోజు తీసిన వ్లాగ్ ఇది. ఆ రోజు సండే రోజు మేము ఈ చేపను తీసుకున్నాం. చూడండి ఎంత పెద్ద చేప, అసలు కటింగ్ చేస్తుంది కదా. చేప కటింగ్ చేస్తే మాత్రం నాకు చాలా ఇష్టం అండి చూడడానికి.
ఈ చేప 2 కిలోల 300 గ్రాములు ఉంది. మొత్తము దీని రేట్ వచ్చి 575 రూపాయలు అయ్యింది.
కిలో 200.
మేము రోజు తీసుకుంటామని 25 రూపాయలు తక్కువ చేసింది, 550 రూపాయలకి ఇచ్చింది. చాలా బాగా కట్ చేసింది, చిన్న చిన్న పీసులుగా మంచిగా కట్ చేసి ఇచ్చింది.
ఆ రోజైతే ఫుల్ వర్షం అండి. కొంచెం కొంచెం ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. కానీ ఆ వర్షంలోనే కట్ చేసి ఇచ్చింది. కొంచెం సైడ్ కొంచెంసేపు నిలబడింది, తర్వాత కట్ చేసి ఇచ్చింది. చూడండి ఎన్ని ముక్కలు అయ్యాయో. దాంట్లో శన కూడా ఉంది, శన కూడా వేసింది. ఆ శనను ఫ్రై చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. దాంతోపాటు ఒక కలేజ్ కూడా ఉంది, అది వద్దంటే అది కూడా వేసింది.
తర్వాత నేను మంచిగా ఉప్పు ఇంకా నిమ్మరసం వేసి బాగా కడుక్కున్నాను. కడుక్కున్నాక కొన్ని ముక్కలు ఫ్రై చేద్దామని దీనికి ఒక వెరైటీ మసాలా ప్రిపేర్ చేసా. అదేంటో చూసేయండి. ఈ మసాలా కోసం కొన్ని వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు. ఇందులో మెయిన్ కరివేపాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కొత్తిమీర, ఇంకా జీలకర్ర కొంచెం వేసి కొన్ని నీళ్ళు వేసి మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్తోనే ఈ ఫిష్ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. గ్రీన్ ఫిష్ ఫ్రై ఇది. రోజు రెడ్ రెడ్గా ఫిష్ ఫ్రై చేస్తున్నాం కదా, ఈరోజు గ్రీన్ గ్రీన్గా చేద్దామని ఇలా ఐడియా వచ్చింది. ఇప్పుడు ఈ కడుక్కున్న చేపల్లో కొంచెం అంత ఉప్పు, పసుపు, ఇంకా పెప్పర్ పౌడరు, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా, నిమ్మరసం అంతా వేసి బాగా కలుపుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేద్దాం. పెట్టాక చూడండి మసాలా అంతా బాగా పడుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది చేపలకి. ఈ చేపలను తవా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకుండా. ఒక ఫ్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో మనము మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగాక గ్యాస్ను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, మంచి క్రిస్పీగా. ఒక సైడ్ వేగాక ఇంకొక సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అండమాన్లో మాత్రం ఏం ఎక్కువగా దొరుకుతాయంటే తాజా తాజా చేపలే ఎక్కువగా దొరుకుతాయని అనొచ్చు. మన ఆంధ్రాలో ఎక్కువ ఏం దొరుకుతాయంటే కాజు అంటారు కదా, ఇక్కడ మాత్రం ఫుల్ చేపలు బాగా దొరుకుతాయి, తాజా తాజా చేపలు ఇక్కడ. అందుకోసమని మేము చికెన్ మటన్ల కన్నా ఎక్కువగా చేపలనే తింటాము. ఇక్కడ మాత్రం రకానికి ఒక చేప దొరుకుతుంది. చూడండి పక్కన చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది.
చేపలు కూడా బాగా వేగిపోయాయి. ఈ గ్రీన్ fish fry ready అయిపోయింది. అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్నాక మరికొన్ని చేపలు ఉంటే అవి కూడా వేసుకున్నాను. ఈ పక్కన చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. చూడండి, మన గ్రీన్ fish fry ready. ఇప్పుడు టేస్ట్ చేద్దామా ఎలా ఉందో అని. చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యింది కదా.
చేపలను ఎప్పుడు ఫ్రై చేసినా కానీ ఫ్రై అవుతూ ఉంటే ఒక పక్క మా పిల్లలకి వేగంగా ఆకలేసేస్తుంది. మెయిన్ మా బాబుకి ఇయ్యమ్మ ఇయ్యమ్మ ఒక ముక్క అనుకొని. ఇక మా సండే రోజు ఇలా ఎంజాయ్ చేస్తూ తినేసాము. మరి మీ సండే రోజు ఎలా గడిచిందో కామెంట్ చేయండి.
ఇప్పుడు టేస్టింగ్ టైం. చూసారా ఎంత బాగా కుక్ అయ్యిందో. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది ఈ గ్రీన్ fish fry. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దాంతో ఉల్లిపాయ ముక్క నంచుకొని తింటే సూపర్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.